పాము కొట్టినప్పుడు వావన్నారు ఇలాగే ఉంటుంది ఇందాక నిన్ను కొట్టే అనిపించిందిరా కుమ్మే అనిపించింది మరి కుమ్మై అమ్మో నిన్నుతా అలా కొడతా ఏదవుతుందిరాడికి అసలు ఎక్సైజ్ బోర్డు ఏదోది తప్ప చెప్తాను కొడితే మడతడిపోవాలి మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది ప్రపంచంలో ప్రతి ఒక్కరు పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు కళ్ళు మూసుకునే ఉన్నాడు కాంపిటీషన్ నిద్రపోతున్నాడేంటి ధ్యానం కాంటాక్ట్ రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్ప అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలు నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతుంది ఎవరితోన తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక్రమారీ సార్ ఇదయ్యా రాంప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమోయ్ వెంకటేశ్వరరావు కులాసేనా రమ్మనారట నీకు శుభవార్త చెబుదావని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్ర శుక్రమహాదశ ప్రారంభం అవబోతుండ అంటే అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే విషయం మరి ఇప్పుడు బిల్ల టోత్ నుంచి బీట్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం టోపీ పెట్టుకుంటారు కదా చదివే చదువుకుంటే గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వింటారీ చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ ఏమీ చెయ్యి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేల వేసి పట్టుకుంటాం అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుంటా అవుతాం అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పు మీద అభిప్రాయం అండి గురూజీ ఏంట్రా కింద నుంచి మీకోసం ఎదుగుతున్నాను రా ఇక్కడేం చేస్తున్నారు ఏ మన టైం బాగుందిరా ఎవరన్నా అప్పిస్తానా ఏంటి కాదురా ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూశారా చదువుగా చెప్పింది నిజమే మరి శుక్రమాదేశ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం నమస్తే అయినా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ నమస్తే నేను చెప్పాను భగవాన్ ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకొని డిస్కషన్ పెడతాడు ఒకటి వీటి అంటే హోటల్ అంటాడు బాబు ఫీల్ అవుతున్నాడు అంత మీ ఇష్టం ఉంటున్నాడు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యాడా ఏషియాడా జింకా బంకా బంకా ఏంది దేనికి సార్ దేనికి ఏంటి ఉర్జోగం చేయడానికాయా మీకు ఎందులో కావాలో చెప్పండి బాబే ఎంట్రీని కన్నర్ బ్యాంక్ కన్నర్ ఆఫీసర్‌నే ని నమలపోతున్నారరా మై చూడయా ఏంటయ్యా డిస్కషన్స్ మాకిని ఛాన్సలు ఉంటాయని అనుకోలేదు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటర్ కొంచెం టైం పడుతుంది అదే అదే సిగరెట్ టోబుల్ పెట్టుకు నుంచి పోవన్నారుగా ఆ పెట్టుకునే జాబ్ ఎక్కడ ఉన్నాయి అండి ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలా ఏంటి ఎന്തിకే మీరేనే జాబ్ దేని సార్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం మాకు వాళ్ళు కడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలనా ఏ జిఎం కావాలన్నా అది పిలుస్తున్నాడు చూడుగోపి జిఎం అడిగితే ఎలా ఉంటుందంటే ఏ జిఎం అంటే వెంటనే కొంచెం పెద్దగా ఉంటాడు ఏ జీఎం ఇప్పించండి సార్ అనుకున్న నువ్వు మీద జిఎం అంటే జనరల్ మేనేజరు ఏ అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజ్ మాకు జీఎం ఏ కావాలి సార్ సరేగని భగవాజే ఈ ఉద్యోగాలకి టోపిల్ పెట్టుకుని వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా నాకు జింక్లో చూసాను నాకు స్టీల్ ప్లేట్లేదు నాకు బంకులో గానీ కన్ఫ్యూజ్ చేయగా నయన అందరికీ ఓ చోటు ఇప్పించాను సార్ కలిసి పని చేస్తే సార్ జీతం ఎంతండి థర్టీ థౌజండ్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఒక్కలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావు భగవాన్ జీ మీరు ఇదంతా నువ్వు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటా మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటా మాకంత పొజిషన్ లేదండి బాబు పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమని చాలు నేను నమ్మలరా డబ్బుల విషయంలో అసలు నమ్మను నాన్నగారు మీరు అలా అంటాం భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్స్ వల్ల శని గారు సైడ్ అయ్యి దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ పోస్టమ్మా జీతం ముప్పై వేలు నెల ప్రమోషన్లు సిఎఫ్లు డిఎఫ్లు పిఎఫ్లు బిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాబే దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోని పెట్టుకో లక్షలు ఎక్కడ ఊరుకోరా మాట వరుస ఒక పాతికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షిఫ్ట్ చేస్తారు నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అనుమానండి సరలే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు ఎనక్ట్ హోండా అమ్మాలి నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరి కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు ప్రాబ్లమ్ ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క చిరాగా పెట్టకండి రేల్ శివరా తొందరగా ఎవరా తీసుకోండి మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పల్లెకి స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి